ఆలోచన చేసి ఓటు వేయమండి, వేటు వేయండి అని చెప్పి ఎందుకు అడుగుతున్నాను అనంటే, గతంలో మీ అందరికీ గుర్తుందా? రెండు వేల పద్నాలుగు గుర్తుందా? రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ఇదే కూటమి, చంద్రబాబు ఇదే కూటమిగా ఏర్పడ్డాడు. గుర్తుందా రెండు వేల పద్నాలుగు? గుర్తుందా ఈ పాంప్లెట్? గుర్తుందా ఈ పాంప్లెట్? అక్క ఈ పాంప్లెట్ గుర్తుందా? గుర్తుందా అన్న ఈ పాంప్లెట్? రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు కూటమిగా ఏర్పడి ఆయన సంతకంతో ముఖ్యమైన హామీలు అనంటే ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే ముగ్గురు ఫోటోలతో, ఫోటోలు గుర్తున్నాయా? ఒకవైపు ఆయన, మరోవైపున దత్తపుత్రుడు, మధ్యలో ఆయన మోడీ, ఆయన మధ్యలో మధ్యలో ఢిల్లీ నుంచి తెచ్చుకున్న మోడీ గారు. గుర్తున్నాయా ఈ ఫోటోలు? కింద చంద్రబాబు నాయుడు గారి సంతకం గుర్తుందా? ముఖ్యమైన హామీలు అని అంటూ చంద్రబాబు నాయుడు గారు ఇదే పాంఫ్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించాడు. పంపించడమే కాకుండా ఆ రోజుల్లో గుర్తుందా, ఈనాడు చూసినా, ఆంధ్రజ్యోతి చూసినా, టీవీ ఫైవ్ చూసినా అడ్వర్టైజ్మెంట్లు గుర్తున్నాయా? హోరెత్తిచ్చారు అడ్వర్టైజ్మెంట్లు. ఇదే చంద్రబాబు నాయుడు సంతకంతో ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే కూటమి మీ ఇంటింటికి పంపించిన ఈ పాంఫ్లెట్లో రాసినవి రాసినేటివి చదవమంటారా? చదవమంటారా? చదవమంటారా అక్క? చదవమంటారా అన్నా? ముఖ్యమైన హామీలు, రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగిందా? జరిగిందా? రెండు చేతులు పైకెత్తాలబ్బా, ఇలా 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 ఇలా. రెండో అంశం, రెండో ముఖ్యమైన హామీ చదవమంటారా? పొదుపు సంఘాల రుణాలు పూర్తిగా రద్దు చేస్తామన్నారు. అక్క పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు, పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు అప్పట్లో కనీసం ఒక్క రూపాయి అయినా మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాను. రెండు చేతులు పైకెత్తాలబ్బా, ఇలా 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 ఇలా. ఇంకా ముందుకు పొమ్మంటారా? ఆయన ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో మీకు పంపించిన పాంఫ్లెట్, ఆయన సంతకం పెట్టి పంపించిన పాంఫ్లెట్. ఇంకా ముందుకు పోతే ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నాడు. ఇరవై ఐదు వేలు కదా దేవుడు ఎరుగు, కనీసం ఒక్క రూపాయి అయినా ఒక్కరి బ్యాంక్ అకౌంట్లో అయినా డిపాజిట్ చేశాడా అని అడుగుతా ఉన్నాను. ఇలా రెండు చేతులు పైకి ఎత్తాను, ఇలా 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 ఇలా. ఇంకా ముందుకు పొమ్మంటారా? ఇంకా ముందుకు పొమ్మంటారా? ఇంటింటికి ఒక ఉద్యోగం, ఉద్యోగం ఇవ్వలేకపోతే నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. మరి ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా? ఇచ్చాడా? రెండు చేతులు పైకి ఎత్తాలబ్బా, ఇలా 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 ఇలా. ఇంకా ముందుకు పొమ్మంటారా? అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం, కట్టుకునేందుకు పక్కా ఇల్లు ఇచ్చాడా? ఇచ్చాడా? మూడు సెంట్లు కాకపోతే పాయ, కనీసం ఏ ఒక్కరికైనా ఒక్క సెంట్ అయినా ఇచ్చాడా? ఇచ్చా రెండు చేతులు పైకి ఎత్తాలబ్బా, ఇలా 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 ఇలా. పదివేల కోట్లతో బీసీ సప్లాన్ అన్నాడు, చేనేత పవర్ లూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు. అయ్యాయా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు, చేశాడా? సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు, చేశాడా? ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు, నిర్మించాడా? మన అనకాపల్లిలో ఏమైనా కనిపిస్తా ఉందా? ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు సంతకం పెట్టి, ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టి కూటమిగా ఫామ్ అయి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్లో చెప్పిన ముఖ్యమైన హామీలు అని అంటూ చెప్పిన, ఇందులో చెప్పిన ఒక్కటంటే ఒక్క హామీ అయినా నెరవేర్చాడా అని అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని అందరినీ. ఈసారి మాత్రం గట్టిగా రెండు చేతులు పైకెత్తి ఇలా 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 ఇలా. పోనీ ప్రత్యేక హోదా ఏమైనా తెచ్చారా? అది లేదు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మరి ఇక్కడ ఇవ్వకపోగా మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురు, మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురితో కూటమి, మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు నాయకత్వం, మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారి సంతకంతో మళ్ళీ మేనిఫెస్టో అంటా ఉన్నాడు, మళ్ళీ రంగురంగుల కాగితాలు అంటా ఉన్నాడు. ఏమంటా ఉన్నాడు? సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు, సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు, ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నాడు. అక్క ఇంటింటికి కేజీ బంగారం అంట.
చెల్లి, ఇంటింటికి బెంచ్ కారంటమ్మా. నమ్ముతారా? నమ్ముతారా? రెండు చేతులు పైకెత్తే ఇలా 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 ఇలా. మరి ఇన్ని మోసాలతో, మరి ఇన్ని మోసాలతో, ఇన్ని అబద్ధాలతో పోరాడుతూ రాష్ట్ర భవిష్యత్తును, పేదల భవిష్యత్తును కాపాడుకునే ఈ యుద్ధానికి.